హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. మేమైతే పొలం కాడికి వచ్చినాము, జామకాయలు అయితే తెంపుతున్నాము. మసరోల జామకాయలు తినక ఒకటి దొరికింది మంచి పెద్దది, తింటున్నాము. మా పిల్లాడు పైన జామకాయలు తెంపుతుండు, కనిపించిందా? ఈయననే అప్పుడు చిత్రకాయలు దాచిపెడుతుండే, ఇప్పుడు మరి జామకాయలు గిట్ల దాచిపెట్టిండేమో. తెంపుతుండు, జేబులో పెట్టుకుంటుండు, మరి ఏ ఒక్కటి దొరకలేదు అంటుండు. చూద్దాం మరి కిందికి వచ్చినాక అడుగుదాం, చూద్దాం మరి ఏమంటాడు. ఎన్ని దొరికినావు?
ఒకటే దొరికింది జామకాయ.
జేబులో ఉన్నాయి కానీ చూపించడు, చూపించడానికి ఒకటి చూపిస్తుండు.
లేవు లేవు.
ఈ చెట్టుకు మాత్రం సూపర్ ఉంటాయి జామకాయలు, కొంచెం లావు లావు అవుతాయి, ఇంత ఇంత అవుతాయి. మినిమం ఒకటి హాఫ్ కేజీ దాకా ఉంటుంది పెద్దగా అయితే. ఇది అన్నట్టు మా పొలము, మా పొలం కాడికైతే వచ్చినాము. తెంపంగా అయితే పొలంలో ఉంటుంది పెద్ద కాయ, దానికోసం లెంకుతుండు. ఇప్పుడేమో మనతో ఒకటే దొరికింది అన్నాడు. అయితే దేవుడు ఏం చేసిండంటే చెట్టు మీద ఉన్నప్పుడే జార కొట్టిండు, దాన్ని పొలంలో పడ్డది. లెంకుతుండవా జామకాయలు లెంకి కడుక్కుంటుండు. చూసినా మూడు కాయలు ఉన్నాయి, మనకేమో ఒకటే అని చూపించిండు.
మంగళ కడిగి.
చాలామంది వీడియో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా, ఎందుకంటే మాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఎంతోమంది సపోర్ట్ చేస్తారు, మేమేదో చిన్న వీడియోలు తీసుకున్నాం, మాకు కూడా కొంచెం సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ చేస్తాం. తెలుసు కదా మన channel Jaga Jasline vlogs. ఇంతకుముందు ఒకటే చూపించిండు, రెండేడికి నచ్చిన రెండేడికి నచ్చిన చిలకలు కొరికింది, పురుగులు పట్టింది మాత్రం ఇచ్చిండు. మంచి రెండు పెద్ద ఆయన్నే ఉంచుకున్నాను. చూద్దాం మరి ఎన్ని రోజులు బాగుతామో. తింటుండే. ఇదంతా మన పొలమే. మొన్న కొట్టిన వర్షానికి మొత్తం అక్కడ చిన్న కుంట కనిపిస్తుందా, ఆ కుంటలో మొత్తం నీళ్ళు వచ్చేసి చిన్న చెరువు అన్నమాట. ఈ పొలాలన్నీ మునిగిపోయినాయి మొత్తం, ఇవన్నీ మొత్తం మునిగిపోయినాయి అన్నట్టు మొన్నటి వర్షానికి. ఈ కనిపిస్తున్న మర్రి చెట్టుకు కింద నుంచి రెండు ఫీట్ల వాటర్ వచ్చినాయి, మొత్తం ఇవన్నీ మునిగిపోయినాయి అన్నమాట.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం ఎవరైనా మన వీడియో చూస్తే. సపోర్ట్ చేయండి అబ్బా, సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు చేస్తాం. అయితే మొన్న కట్టిన వర్షాలకు వడ్లన్నీ జర ఖరాబ్ అయిపోయినాయి. ఇక మొన్న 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 నాటేసేటప్పుడు అయితే సెట్ చేసారు కానీ అట్లా అట్లనే ఉన్నాయన్నమాట. నడవనికి కొద్దిగా ఇబ్బంది ఉంది. ఓ మా పిల్లవాడైతే ఓ ఆడికి పోయిండు, ఆడ పోయి పడ్డాడు. ఏ ఒడ్డు మంచిగా ఉందా అక్కడ? బాగుందా? ఒడ్లు అయితే చిన్నగా ఉన్నాయి, నడవనికి కొద్దిగా ఇబ్బంది ఉంది. కానీ సాయంత్రం పూట మాత్రం పొలం దగ్గరకు వస్తే మాత్రం మంచి ఫీలింగ్ ఉంటుంది అన్నట్టు, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఈ తొవ్వ చూస్తారు కదా, ఈ తొవ్వ మొత్తం మునిగిపోయింది మొన్న వర్షానికి. చూస్తురా ఇవి మొత్తం అక్కడ వరకు. ఇప్పుడు మనకి జామ చెట్టు దగ్గర పోయినామా, మర్రి చెట్టు, ఇవన్నీ అసలు ఏం కనిపించలే, మొత్తం సముద్రంలో కనిపించింది ఈ వర్షానికి మాత్రం, మొన్న కొట్టిన వర్షానికి మాత్రం. పాపం గిల్లి ఈ పొలంలో సగం నాటేసారు, మొత్తం వర్షానికి మొత్తం మునిగిపోయింది. ఆ రోజు అయితే ఘోరంగా పడ్డది వర్షం అయితే. వెనక కనిపించే తోవ మాత్రం అసలు ఇంత కూడా మినిమం ఫీటు మీదకి వచ్చినాయి వాటర్, అంత ఘోరంగా పట్టింది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం ఎవరైనా మన వీడియో చూస్తే.